చెప్పండి మిత్రమా.
Sir good evening sir.
Good evening.
Sir Raj Kumar from Khammam sir.
Khammam.
Sir ఇది ఇప్పుడు మనము 18 నెలల నుంచి చూస్తున్నాం కదా సార్.
చెప్పండి మిత్రమా.
సో ఏంటంటే సార్, ఈ మన నిరుద్యోగుల దగ్గర తప్పు చాలా ఉంది సార్. ఏంటంటే వాళ్ళు ఎప్పుడు చెప్పినా కూడా నమ్ముతున్నారు సార్ ఫస్ట్.
ఓకే.
మళ్ళీ ఏంటంటే ఇప్పుడు మనకు వాళ్ళు వర్గీకరణ అనగానే మనము ఆగేసాం. ఆగేసినాక మళ్ళీ ఏప్రిల్లో మనమే ఉన్నాం ఇట్లే. తర్వాత మనకు మనమే జాబ్ క్యాలెండర్ మనమే డిసైడ్ అయ్యి జూన్ 2 దాకా మళ్ళీ అట్లా ఆగినాం. తర్వాత స్థానిక సంస్థలు అనేవి కూడా మళ్ళీ మనమే ఆగుతున్నాం. ఇప్పుడు కమిటీ అంటే మళ్ళీ అవుతాం సార్, మళ్ళీ ఇయర్ పోతుంది, మళ్ళీ ఇయర్ పోతుంది, ఇట్లే సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నిరుద్యోగులకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే వీళ్ళకు వాళ్ళు ఏం చేసినా కూడా మనం నమ్మొద్దు, మనం నోటిఫికేషన్ వచ్చేదాకా ఏది నమ్మొద్దు అనే విషయం అర్థం చేసుకోవాలి సార్ ఫస్ట్.
మరి ఏం చేద్దాం మరి?
అలాంటివి ఏం లేదు సార్, కొంతమంది సీరియస్ ఆస్పిరెంట్స్ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా అలాగే ఉన్నారు సార్ ఫస్ట్. సార్ ఇంకొకటి ఏంటంటే సార్, మనం గ్రూప్ 2 అప్పుడే అంత పెద్ద ధర్నా చేసినాం సార్. అంత ధర్నా చేసినప్పుడు కూడా కనీసం రేవంత్ రెడ్డి బయటకు వచ్చి ఒక్క మాట మాట్లాడలేదు.
అవును.
అలాంటిది మనం ఈ ధర్నాలు ముట్టడిలతో మనము రేవంత్ రెడ్డి మన గురించి ఆలోచిస్తారా సార్?
మరి ఏం చేద్దాం మరి?
మనం ఏం చేద్దామంటే సార్, మన ప్రతిపక్షం పార్టీ యొక్క మన మద్దతు తీసుకోవాలి సార్ ఖచ్చితంగా.
ఓకే. ఓకే.
ఎందుకంటే సార్ ఇప్పుడు మీరు ప్రతి సభలో చూడండి సార్, ఒక్కసారి కేసీఆర్ మాట్లాడితే 10 సార్లు మాట్లాడతారు రేవంత్ రెడ్డి. అదే మనం కేసీఆర్ దగ్గరికి ఒక మన ప్రతి లైబ్రరీ నుంచి ఒక బస్సు వెళ్తే ఎందుకు కాదు సార్, ఎందుకు సార్ ఇది?
మరి లైబ్రరీకి వెళ్ళాలి కదా మరి, ఫస్ట్ లైబ్రరీ నుంచి వెళ్ళాలి, వెళ్తారా మరి? ఏ లైబ్రరీకి వెళ్ళి మాట్లాడుతున్నావు నువ్వు?
సార్ నేను ఖమ్మం సార్,
ఖమ్మం లైబ్రరీలో కూర్చుంటున్నావు, బయటికి వెళ్ళి మాట్లాడుతున్నావు?
బయటికి వచ్చినా సార్ ఇప్పుడు.
అట్లా అంటలే, నువ్వు లైబ్రరీలో చదువుకుంటున్నావు రోజు అంటున్నా.
లేదు సార్ ఇప్పుడు వెళ్ళట్లేదు, అప్పుడు రెగ్యులర్గా వెళ్ళేటోని, ఈ నోటిఫికేషన్ రావట్లేదు కదా సార్.
ఇప్పుడు నువ్వు లైబ్రరీలో పోయి మరి వాళ్ళందరూ చైతన్యవంతం చేయాలా, చేస్తే మరి అవుతుంది.
నేను చేస్తా సార్, కాకపోతే ముందుకు ఇప్పుడు నేను ఒక్కనే, నాతో ఒక్కరితో కాదు కదా సార్, మీలాంటి లీడర్లు అని మేము ఇప్పుడు ముందే నాయకత్వం వహించే వాళ్ళందరూ దీనికి సపోర్ట్ చేస్తారు ఇది. ఎందుకంటే ఆయన ఒక్క మాట మాట్లాడితే ఇప్పుడు మనం మాట్లాడితే కనీసం మన గడపే దాటలేదు సార్. అలాంటిది బయటికి ఏం తెలుస్తుంది సార్ మన విషయం అందరికీ? ఆయన ఒక్క మాట మాట్లాడిందంటే రాష్ట్రం మొత్తం వినబడుతుంది సార్.
అవును అవును.
మన గురించి ఒక వారం రోజులు లైవ్ డిబేట్ లో చర్చ జరుగుతుంది. మన గురించి మేధావులు వచ్చి బయటికి మాట్లాడతారు, అసలు what is what అని జరిగింది, ఇన్ని రోజుల కానీ వీళ్ళు చేసింది ఏంటిది. ఇంకొకటి సార్, ఇప్పుడు వీళ్ళు 60,000 60,000 ఇచ్చారని చెప్తున్నారు కదా సార్.
అవును.
60,000 ఇచ్చినా అన్నప్పుడు మన దగ్గర నుంచి కూడా కౌంటర్ కరెక్ట్ రావట్లేదు సార్. ఏంటిదంటే ఈ 60,000 మందికి
ఇప్పుడు చెప్పినా కదా నేను, మొత్తంగా వాళ్ళు ఇచ్చిందన్నీ కూడా, వాళ్ళు ఇచ్చింది ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు వాళ్ళు.
సార్
వాళ్ళు కేవలం వాళ్ళు ఇచ్చినటువంటి ఫలిత నియామక పత్రాలు మాత్రమే ఇచ్చారు. గురుకులాలు కానీ, గ్రూప్ ఫోర్త్ కానీ, జేఎల్ కానీ, ఏఈ ఏడబ్ల్యూ కానీ, సిడిపిఓ కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, డిఎస్సిలో కూడా వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు 5,000 ఉద్యోగాలు మాత్రమే, 5,089 ఉద్యోగాలు మాత్రమే.
సార్
మిగిలిన 6,000 ఉద్యోగాలు కూడా వాళ్ళే. పైగా వీళ్ళు గురుకులాలలో 3,000 ఉద్యోగాలు మిగిల్చుకున్నారు.
సార్ అయితే
ఎస్ఐ కానిస్టేబుల్ 3,000 ఉద్యోగాలు మిగిలినాయి, గ్రూప్ ఫోర్త్లో 2,000 ఉద్యోగాలు మిగిలినాయి.
సార్ సార్
వీళ్ళు మిగిల్చుకున్న ఉద్యోగాలే 10,000.
సార్
వాళ్ళు ఇచ్చిందేమో 5,000, మిగిల్చుకుందేమో 10,000.
అవును సార్. అంటే నేనేమంటున్నా సార్, ఇప్పుడు డిసెంబరు 2023 డిసెంబర్ లోపలనే 60,000 మందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చిన విషయం తెలుసు సార్ వాళ్ళకు. కేవలం అపాయింట్మెంట్ రాలేదు.
అవును
వాళ్ళు ఈ పార్టీ కొరకు ఎందుకు కష్టపడతారు సార్ వాళ్ళు?
అవును.
అంటే.
ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు మీ ఈ 60,000 మంది మీకు ఎందుకు కష్టపడ్డారు, కష్టపడ్డారు ఎవరు, మీరు మీ అపాయింట్మెంట్స్ ఇచ్చింది ఎవరు, మీరు కష్టపడ్డలకు మీరు ఉద్యోగాలు ఇచ్చిర్రా?
అవును. కష్ట
60,000 మంది మీ కొరకు ఎందుకు తిరుగుతారు? ఆల్రెడీ జాబ్ వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇందరగా
జాబ్ వచ్చిన వాళ్ళు బయటికి ఎందుకు వెళ్తారు? వాళ్ళకి ఉద్యోగం వచ్చింది, అయిపోయింది, ప్రశాంతంగా అయిపోయింది. వాళ్ళు ఎందుకు బయటికి వెళ్తారు?
వాళ్ళు ఎందుకు తిరుగుతారు సార్? వారు వీళ్ళ గురించి వాళ్ళు ఈ రోజు కాకపోతే రేపు అపాయింట్మెంట్ వస్తుంది, ఈ ప్రభుత్వం కాకపోతే ఇంకో ప్రభుత్వం వచ్చినా అపాయింట్మెంట్ ఇస్తుంది.
అంతే, ఏ ప్రభుత్వం వచ్చి అపార్ట్మెంట్ ఇవ్వాల్సిందే కదా.
అపాయింట్మెంట్ ఇచ్చారు కదా, మరి మీకు ఎవరు తిరిగిన వాళ్ళు మీకు ఒక్కొక్క నిరుద్యోగ కనీసం 50 ఓట్లు ఇచ్చాడు.
అవును,
ఎంత జస్ట్ 2% ఓట్లే సార్. ఆ 2% కాదు సార్, మనం 5% ఓట్లు వేయించాం మన అందరం.
ఓన్ 5% కాదబ్బా, మన 20% ఓటు బ్యాంక్ని మనం ప్రభావితం చేసినాం. మనం ఒక్కొక్కరు ఊర్లలో ఒక్కొక్కరు 10-10 ఉద్యోగాలు ప్రభావితం చేసే సందర్భం కనబడుతుంది.
అదే సార్, అదే సార్, మన విషయం ఎంత పెద్ద చేసినా కూడా మన ఇప్పుడు మీరు ఏ యూట్యూబ్ ఛానల్ చూడండి సార్, మీ యొక్క ఛానల్ వీడియోలకు 20,000 30,000 వ్యూస్ వస్తున్నాయి. బయట ఇంటర్వ్యూ చూస్తే కనీసం ఒక 5,000 వ్యూస్ వస్తారు సార్. అంటే 5,000 మంది ఎవరు సార్? మళ్ళీ మన నిరుద్యోగులే. అది మన విషయం బయటికి రావట్లేదు సార్.
అవును అవును.
మన అందరూ అనుకుంటారు కదా మనం ఏదో ప్రభావితం చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అనుకుంటారు, కానీ సినిమాలు చేస్తాం.
ఇప్పుడు లైవ్లో ఉన్న వాళ్ళు కనీసం వాళ్ళ ఊరు గ్రూప్ల కన్నా ఇప్పుడు ఈ వీడియోని ఫార్వర్డ్ చేస్తారంటే చేయరు, ఒక లైక్ చేయరు, ఒక కామెంట్ చేయరు, చూస్తాం వెళ్ళిపోతాం, వచ్చినప్పుడు రాస్తాం అనే ఫీలింగ్లో ఉంటారు. కానీ అంటే నిరుద్యోగులు అనే వాళ్ళు చదువుకుంటున్నారు, కానీ చదువుకోవడం ఒకటే కాదు కదా ఇవాళ.
నమ్ముతున్నారు సార్. ఫస్ట్ వీళ్ళ దగ్గర ఉన్న మైనస్ ఏంటంటే వీళ్ళు ఫస్ట్ నమ్ముతున్నారు సార్. వీళ్ళు నమ్మకుండా ఇప్పుడు జనవరి నుంచి కొంతమంది ఒక లీడర్, ఇప్పుడు మోతిలాల్ లాంటి వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ బయట నుంచి తిరుగుతారు సార్. తిరిగినప్పుడు జనవరి నుంచి తిరిగినప్పుడు కనీసం ఒక్కరు కూడా బయటికి రాలేదు. జీపీఓ మా ఏప్రిల్లో నీకు ఫైనాన్షియల్ అప్రూవల్ వచ్చింది సార్. వచ్చినప్పుడు ఇప్పుడు నాకు 3,000 జాబులే ఉన్నాయి, ఇప్పుడు 5,000 జాబులు ఉన్నాయి, 5,000 జాబులు వాళ్ళకి ఇచ్చారని మాట్లాడతారు. ఆ ఫైనాన్షియల్ అప్రూవల్ వచ్చినప్పుడు కనీసం ఒక 1000 మంది 2,000 మంది పెద్ద సభ పెడితే ఉండే సార్. 10,000 మందికి జాబ్ వచ్చి వస్తుంది కదా సార్. ఆ 10,000 మంది బయటికి రాలేదు జాబ్ వచ్చే వాళ్ళు కూడా.
మరి ఇప్పుడు ఈ వారం 15 రోజులు టైం ఉందబ్బా, ఈ 15 రోజులు ఏం చేద్దాం మరి ఇప్పుడు?
మనం ఏం చేసినాం సార్, మన ప్రతిపక్షం మన కేసీఆర్ దగ్గరికి వెళ్దాం సార్. ఒకటే మాట, మీరు మీరు లైన్ తీసుకోండి, మీ వెంట ఖచ్చితంగా వస్తారు సార్ నిరుద్యోగులు.
సార్ అపాయింట్మెంట్ అడిగే ప్రయత్నం చేద్దాం మరి అక్కడ. మరి సార్ ఆయన బిజీగా ఉన్నాడా, మరి హెల్తీగా ఉన్నా అన్హెల్తీగా ఉన్నాడా అనేది చూద్దాం మరి.
నేను ఒకటి చెప్పనా సార్, సార్ ఒకటి సార్, ఏంటంటే ఏ ఎవరికైనా సార్, ప్రతిపక్షానికైనా అధికార పక్షానికి కావాల్సింది అధికారమే సార్. వాళ్ళు కూడా నిరుద్యోగులను దూరం చేసుకోవాలని కోరుకోరు సార్. మనం కూడా ఓట్లే కాబట్టి మన కొరకు వాళ్ళు మాట్లాడతారు సార్ కంపల్సరీ. మనం పోయినాక మాట్లాడకుండా ఉంటారా సార్ ప్రతిపక్ష నేత? ఎవరైనా రాజకీయమే కాదు సార్ చేసేది. వాళ్ళు రాజకీయం చేస్తారు, వీళ్ళు రాజకీయం చేస్తారు.
అవును, ఎవరైనా రాజకీయం చేస్తారు.
మనం కూడా వాళ్ళని వాడుకోవాలి కానీ వాళ్ళ మీద వాళ్ళు 10 సంవత్సరాలు మనకి ఏం చేయలేదు అని చెప్పేసి మనం వాళ్ళ దగ్గర పోకుండా ఎట్లుంటుంది సార్ ఇప్పుడు?
ఓకే ఓకే సరే, నీ సలహాను కూడా పరిగణలో తీసుకునే ఒక ప్రయత్నం చేద్దాం, మా దాని గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
Sir sir
మిగతా చాలామంది లైవ్లో ఉన్నారు, ఇంకో కాల్ తీసుకుంటాను మిత్రం, మీరు కట్ చేయండి ఒకటి.
thank you.
Right.